మనం పడుకునే మంచాన్ని బట్టి కూడా మన అదృష్టం ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం పడుకునే మంచం అనేది సరిగ్గా గుమ్మానికి ఎదురుగా రాకుండా చూసుకోవాలి. అలా కాకుండా తప్పనిసరి పరిస్థితుల్లో గుమ్మానికి ఎదురుగా మంచం వచ్చిందనుకోండి, ఒక కట్టెను వేసుకోవాలి. అలాగే బాత్రూమ్కి ఎదురుగుండా మంచం వచ్చిందనుకోండి, అలాంటి పరిస్థితుల్లో బాత్రూమ్ డోరు మామూలు సమయాల్లో తెరిచి ఉంచకూడదు. ఈ నియమం తప్పకుండా పాటించాలి. అలాగే చాలామంది మంచం విషయంలో చేసే తప్పేంటంటే మంచాన్ని ఒక గోడకు ఆనించి ఉంచుతూ ఉంటారు. అది చాలా తప్పు. ఎప్పుడూ కూడా మంచానికి నాలుగు వైపులా ఖాళీ ఉండాలి. మంచానికి నాలుగు వైపులా ఖాళీ ఉంటేనే ప్రాణశక్తి అనేది బాగా ఉంటుంది, అదృష్టలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. అలా కాకుండా మంచాన్ని గోడకు ఆనించారనుకోండి, ప్రాణశక్తి తగ్గిపోతుంది, అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే మంచానికి అందరూ ర్యాక్స్ ఏర్పాటు చేసుకుంటారు. ఆ ర్యాక్స్లో కొన్ని